అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి లక్షలోపు రుణమాఫీకి సంబంధించి మన భూపాలపల్లి జిల్లాలోని చెల్పూర్ గ్రామం గన్పూర్ మండల రైతుల యొక్క అభిప్రాయాలను ఈరోజు తెలుసుకుందాం.
రుణమాఫీ గురించి ఈరోజు చెల్పూర్ గ్రామం నందు కొంతమంది రైతులను వారి అభిప్రాయ సేకరణ గురించి ఇక్కడ చెల్పూరు గ్రామం కాడికి రావడం జరిగింది. వీరు చెప్పే అభిప్రాయం వీరి మాటల్లోనే విన్నాం.
నా పేరు తాళ్ళపల్లి రఘుపతి. నా పేరు తాళ్ళపల్లి రఘుపతి. మా చెల్పూర్ గ్రామం, మండలం గన్పూర్, జిల్లా జయశంకర్ భూపాలపల్లి.
మీరు ఏ ఏ బ్యాంకులో రుణం తీసుకున్నారు?
డిసిసి బ్యాంకులో తీసుకున్నాం.
ఎంత రుణం మాఫీ అయింది?
30,740 921 రూపాయలు రుణమాఫీ అయింది. చాలా సంతోషం.
మీ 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 అభిప్రాయం చెప్పండి.
రుణమాఫీ. నా అభిప్రాయం, ఈ గవర్నమెంట్ చేయని పని ఈ గవర్నమెంట్ చేసింది. చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారికి ధన్యవాదాలు. మేము
మీకు ఈ రుణం ఏ విధంగా ఉపయోగపడింది?
చాలా పంట పెట్టుబడికి సకాలంలో ఒకేసారి మళ్ళీ రుణమాఫీ చేయడం చాలా సంతోషం. ఏ ప్రభుత్వం చేయని పని ఈ ప్రభుత్వం చేసింది. మరి ఈ రుణమాఫీ చేయడం వల్ల మేము కొంత మెరుగుపడ్డాం. ప్లస్ మళ్ళా పంట మళ్ళీ త్వరగానే మళ్ళీ రుణాలు ఇస్తున్నారు. చాలా ఇంకా సంతోషం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నా పేరు భాస్కరు. మేము ఎకరంన్నర పొలము పండించుకుంటున్నాము. మేము చాలా ఆర్థిక ఇబ్బందులతో ఉండడం వలన ఈ వ్యవసాయం అప్పులను మా కోసం దయతలిచి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేసినందుకు మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏ ప్రభుత్వం చేయని పని ఈ ప్రభుత్వం చేసినందుకు బాగా బాగా సంతోషంతో ఉన్నాము. మా పిల్లలను మంచిగా చదివించుకొని వ్యవసాయం చేసుకోవడానికి ఈ సాయం చేసిన ఈ ప్రభుత్వానికి ఎప్పుడు మేము మర్చిపోకుండా సంతోషంతో ఈ ప్రభుత్వానికి రుణపడి ఉన్నాము.